Welcome to J P News.
Tirumala Tirupati Devasthanam Tirumala ప్రసిద్ధిగాంచిన భారతదేశంలో రెండో స్థానంలో ఉంది. అలాంటి తిరుమల దేవస్థానం గురించి అనుచిత వాక్యాలు, కొన్ని లోపాలు, కొన్ని కొంతమంది వ్యక్తులు గత ప్రభుత్వంలో చైర్మన్ గా చేసిన భూమా కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించిన వాళ్ళు కొంతమంది తిరుమల దేవస్థానాన్ని కొంతమంది భ్రష్టు పట్టించి అపవిత్రం చేశారనేసి B R Naidu T V five M D కొన్ని వాక్యాలు మీడియా ముందు ప్రవేశపెట్టాడు. ఈ వాక్యాలు ఎంతవరకు నిజము? ఆయన చేసినటివి గతంలో జరిగిన తప్పులు జరిగాయా, జరగలేదా? జరిగిన తప్పులు ఇంతవరకు ఎందుకు సరిదిద్దుకునేదానికి ప్రయత్నించలేదు అని బిఆర్ నాయుడుని ప్రశ్నించినా ఆయన ఒక నిజాయితీ గల పౌరుడు. సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఒక దేవస్థానానికి నియమించాలని అంటే పలు విధాలుగా ఆలోచించి గొప్ప వ్యక్తిగా ఉండేటట్టు పెద్ద తరహాగా ఆలోచించగలిగే వ్యక్తి నియమిస్తాడు. వెంకటేశ్వర స్వామి కులదైవం అయిన చంద్రబాబు నాయుడికి ఆ దేవస్థానాన్ని తీర్చిదిద్ది ఒక అభివృద్ధి బాటలో నడిపించాలా, ఒక ఉన్నతమైన స్థానంలో మన దేవస్థానం ఉండాలా అనే దానిపై చంద్రబాబు నాయుడు ఎన్ను ఎంచుకున్న వ్యక్తిని బిఆర్ నాయుడు. అతను బిఆర్ నాయుడు అనేది వ్యక్తి టీవీ ఫైవ్ ఛానల్ ఎండి. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వెనుతిరగని వ్యక్తి, నిజాయితీ పరుడు, నిష్పక్షపాతంగా ఏ మాటైనా సరే సూటిగా మాట్లాడే వ్యక్తి. తన దగ్గరికి రానున్నంత వరకు ఆ వ్యక్తి చాలా నెమ్మదిగానే ఉంటాడు. తన్ను కదిలిస్తే అది ఎంత దూరమైనా వెళ్ళే వ్యక్తి బిఆర్ నాయుడు. ఇప్పుడు
నా గురించి మీకు తెలియదు, నేను ఎంతకైనా తెగిస్తాను. తప్పు చేస్తే చెప్పండి, చొక్కా పట్టుకొని అడగండి, మేము సమాధానం చెప్తాం. ఇప్పటి వరకు ఒక్క చిన్న పొరపాటు కూడా చేయలేము మేము. అది నేను గర్వంగా చెప్పుకుంటాను.
భూమా కరుణాకర్ రెడ్డికి బిఆర్ నాయుడు సూటిగా సమాధానం ఇచ్చాడు ప్రెస్ మీట్ లో. తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ దేవస్థానం కోట్లాది మంది భక్తులు కోట్లు విరాళాలు ఇస్తుంటారు. దాని లెక్కలు చూడాలా, లెక్క పక్క లేకుండా ఉండిలో డబ్బులు, కోట్లకు సంబంధించిన డబ్బు, కేజీల బంగారాలు, చెక్కుల రూపంలో విరాళాలు కోటి రూపాయలు, వజ్రాభరణాలు వజ్రాభరణాలు హారాలు అలాంటివి ఆ దేవదేవునికి వస్తుంటాయి. అలాంటివి అది గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని వచ్చాయనే విషయంపై బిఆర్ నాయుడు లెక్కలు తీసి చూడంగా దాంట్లో కొన్ని లెక్కలు కనిపించకుండా పోయినాయి. కనిపించకుండా పోవడంతో కాకుండా బిఆర్ నాయుడుపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు భూమా కరుణాకర్. అది ఎంతవరకు నిజం? నిజంగానే చేస్తుంటారా, చేయలేదా? తిరుమల తిరుపతి దేవస్థానంపై వస్తున్న భక్తులకి ఈ గత సంవత్సరం నాలుగు నెలల నుంచి బోర్డు మెంబర్గా ఏర్పడిన బిఆర్ నాయుడు నియమించబడ్డ వ్యక్తి నుంచి ఇప్పటి వరకు కూడా తిరుమలలో ఎటువంటి అవాంతరాలు, అవాంఛితాలు ఎటువంటివి కూడా కొంచెం బయటికి రాలేదు. ఎందుకంటే అతను అంత పాలన పాలక మండలి వాళ్ళతో కూడా కలిసి కూర్చొని మాట్లాడే తీరు కానీ, అక్కడ ఉండే ఏర్పాట్లకు కానీ ప్రతి ఒక్కటి ఏర్పాటు చేస్తున్నాడు బిఆర్ నాయుడు. అలాంటి వ్యక్తి గల బిఆర్ నాయుడు తిరుమల దేవస్థానాన్ని బ్రతుపతిస్తాడంటారా? అసలు ఊహల్లోకి వస్తుందా? అటువంటి వ్యక్తి గురించి చెడ్డగా ఆలోచించేదానికి కూడా మనసు రాదు. ఆ వ్యక్తి ఒక టీవీ ఛానల్ నడుపుతున్నాడు అని అంటే మీడియా రిపోర్టర్లకు కూడా ఒక గొప్ప గర్వకారణం. బిఆర్ నాయుడుపై భూమా కరుణాకర్ రెడ్డి చెప్పుకోలేని వ్యాఖ్యలు, అంటే చాలా చిల్లీగా ఉండే వ్యాఖ్యలు. అతను చేసిన తప్పులు కప్పుపుచ్చుకునేదానికి అవతల మీద బిఆర్ నాయుడు మీద బిఆర్ నాయుడు మీద కాకుండా తిరుమల దేవస్థానం పైన కొన్ని వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు. దేవుడి దగ్గరగా బోర్డు మెంబర్గా పనిచేసిన వ్యక్తి భూమా కరుణాకర్ రెడ్డి మళ్ళీ దేవునిపై అపనిందలు ఎందుకు ఎట్లా వేస్తాడు? అక్కడ డబ్బులు ఎలా తిన తినగలుగుతారు? ఆ డబ్బులు తినాలి అని అంటే ఎంత ధైర్యం రావాలి. అసలు వీళ్ళు హిందువులే, వీళ్ళు హిందువులు కాదు, వీళ్ళు క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తులు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి కానీ, భారతీ రెడ్డి కానీ, భూమా కరుణాకర్ రెడ్డి కానీ ఇలాంటి వ్యక్తులు క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళు. ఏ రోజు ఒక్కరోజు కూడా పట్టు వస్త్రాలు పెట్టింది లేదు, లడ్డు తినింది లేదు. తిరుమల దర్శనానికి ఏదో నామకే వాస్తిగా వచ్చి అక్కడ జరుగుతున్న వస్తున్న డబ్బులు ఎంత వస్తుంది, ఎంత సేకరించుకుంటున్నారు అనేది విషయంపై సేకరించుకొని దాన్ని ఎట్లా మళ్లించాలా, ఎట్లా చేయాలా అనే మాట్లాడుకునే దానికోసం తిరుమలకి వచ్చినట్టు. అలా కాకుంటే ఎప్పుడూ కొండపై లెక్క పెడుతున్న డబ్బులు కింద తిరుపతిలో ఒక ప్రభుత్వ కార్యాలయంకి డబ్బులు పంపించి అక్కడ కింద లెక్క పెట్టడంలో ఒక విచిత్రమైన ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టడంలోనే అర్థమైపోయింది, ఎప్పుడు ఉండి డబ్బులు కొండపైనే లెక్క పెట్టేవాళ్ళు. అలాంటిది తిరుపతికి కిందకి తీసుకొని వచ్చి ప్రభుత్వ కార్యాలయం దగ్గర ఎందుకు లెక్క పెట్టించాల్సి వచ్చింది, ఎందుకు మార్పు చేయాల్సి వచ్చింది? Bhuma Karunakar Reddy chairman, T T D board చైర్మన్గా పనిచేసేటప్పుడు తిరుపతి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక వెంచర్ వేసుకొని వెంచర్ వేసిన దానికి రోడ్లకి కేటాయించాల్సిన రోడ్డు పనులు తిరుమల తిరు దేవస్థానంలోని డబ్బులే వాడుకొని రోడ్లు వేయించుకున్నాడు. అది అవసరమా? అది ఎంత నీచమైన పని. అతని దగ్గర రోడ్లు వేసుకునేదానికి కూడా డబ్బులు లేక దేవస్థానం డబ్బులు, దేవుడి డబ్బులు వాడుకున్నాడా? దేవుడి డబ్బులు వాడుకున్న వాళ్ళు ఎవరైనా సరే బాగుపడిన చరిత్రలు లేవు, ఎదిగొచ్చిన మనిషి లేడు. కోట్ల మంది ప్రజలకి ఆరాధ్య దైవంగా ఉన్న వెంకటేశ్వర స్వామి డబ్బును తినాలంటే హిందువులుగా ఉండేవాళ్ళు ఎవరూ తినరు, తాకరు, ముట్టరు, భయం. అతనికే ఇంకా ఇచ్చి మమ్మల్ని చల్లగా చూడండి అని చెప్పి ప్రార్థన చేసి మొక్కుబళ్ళు చేయించుకొని తీర్చుకొని వస్తుంటారు. అలాంటి వ్యక్తులు గత ప్రభుత్వంలో చేసిన టీటీడీ బోర్డు మెంబర్లుగా చేసిన వాళ్ళు కిమ్స్ హాస్పిటల్ నష్టాల్లో నడుస్తుందని చెప్పి సంవత్సరానికి నూట నలభై కోట్లు వడ్డీ రూపంలో ఆ కిమ్స్ హాస్పిటల్కి డబ్బులు ఇక్కడి నుంచే దేవస్థానం నుంచే ఏర్పాటు చేశారంట. కిమ్స్ హాస్పిటల్లో వస్తున్న డబ్బులు ఒకసారి తిరగ చూసినా కూడా హాస్పిటల్స్లో రాని డబ్బా, హాస్పిటల్లో లేని డబ్బుల, ఆపరేషన్ చేసేటప్పుడు తీసుకుంటున్న అమౌంట్, హాస్పిటల్స్లో జరుగుతున్న రొటేషన్ బిజినెస్ అంటే మెడికల్ షాపుల ద్వారా కావచ్చు, అక్కడ జరుగుతున్న కిట్లు, ఎక్స్రేలు, ఈసీజీలు, వీటన్నిటికీ డబ్బులు పే చేయాల్సిందే. ఆ డబ్బులన్నీ ఏమైపోతున్నాయి? ఆ డబ్బులన్నీ ఎన్ని కోట్లు వస్తున్నాయి? ఆ కోట్లు ఉండి వచ్చేది కాకుండా మళ్ళా సరిపోవటం లేదని చెప్పి కిమ్స్ హాస్పిటల్కి సంవత్సరానికి నూట నలభై కోట్లు వడ్డీ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. అంటే తిరుమల ఆదాయం తగ్గిపోతుంది. ఒక రూమర్ ప్రచారం చేసేందుకు వీళ్ళు చేసిన కట్టుకట్టలు అన్నమాట, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన కట్టుకట్టలు. అంటే ఒక భ్రష్టు పట్టించి దేవస్థానాన్ని వీళ్ళు కూడా టీడీపీ వాళ్ళు కూడా దీన్ని ఈ దోచుకొని తింటున్నారు అనే వార్తలు వినిపించేదానికి ప్రజల్లోకి లేనిపోని కల్పిత మాటలు అన్నీ చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి బిఆర్ నాయుడును కూడా భ్రష్టు పట్టించేందుకు ఇది ఎంతవరకు న్యాయం అంటారు? ఇప్పుడు కొండకు పోయే ప్రతి ఒక్క భక్తులు ఏ విధంగా వెళ్తున్నారు, దర్శనం ఏ విధంగా జరుగుతుంది, క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు పడుతున్న క్యూ లైన్లో దర్శనాన్ని చేసుకునే వాళ్ళకి వాళ్ళకి జరుగుతున్న మూడు గంటలకి నాలుగు గంటలకు ఒకసారి పాలు ప్రసాద అన్నప్రసాదాలు ఎలా సప్లై చేస్తున్నారు, అన్నప్రసాదంలో ఎంత తేడా వచ్చింది, తిరుమల లడ్డులో ఎంత తేడా వచ్చింది, అంతకుముందు తిరుమల లడ్డుని చూసి తీసుకోవాలంటే కూడా దాంట్లో నెయ్యి, జీడిపప్పు, ద్రాక్ష ఏది ఎక్కడ కనిపించేది కాదు పెద్దగా. ఇప్పుడు చూడండి, అప్పుడు వ్యత్యాసానికి ఇప్పుడు వ్యత్యాసానికి చూస్తే తిరుమల లడ్డులో జీడిపప్పు కానీ ద్రాక్ష కానీ అసలు గుడ్ లడ్డులోని స్మెల్, నేతి వాసన కొట్టొచ్చినట్టు స్మెల్ బయటికి తెలుస్తుంది. అంటే అంత రుచిగా ఇప్పుడు మారింది. ప్రసాదాలకి ఇప్పుడు ఎగబడుతున్నారు జనాలు. ఒక్కసారి తిరుమలకి వెళ్ళిన భక్తులు మీరు మీరు కూడా ఉంటారు, ఆలోచించండి. అప్పుడు చేస్తున్న అన్నప్రసాదానికి ఇప్పుడు చేస్తున్న జరుగుతున్న అన్నప్రసాదానికి వ్యత్యాసాలు చూడండి. టీటీడీ పాలనలో తిరుమల దేవస్థానానికి ఎటువంటి లోటు ఉండదు. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు ఆరాధ్య దైవుడైన వెంకటేశ్వర స్వామి విపరీతమైన భక్తి కలవాడు. అతని ప్రాణాలు పోతున్నా కూడా, బాంబు పెట్టి పేల్చినా కూడా వెంకటేశ్వర స్వామి కాపాడాననే భావంతోనే ఆ సీఎం చంద్రబాబు నాయుడు ఆ ఆరాధ్య దైవాన్ని వెంకటేశ్వర స్వామిని కొలుచుకుంటాడు. అటువంటి
ఇరవై క్లైమోర్ బాంబులు పెట్టి ఇరవై అడుగులు పైకెళ్తే ఘాట్ రోడ్డు పైన ఎవరు బతకరు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బతికారంటే ఆ రోజు ఆయన్ని కాపాడింది మరొకరు కాదు, ఆ వెంకటేశ్వర స్వామి. అదే వెంకటేశ్వర స్వామిని, ఆ కొండల్ని అవమానించిన వ్యక్తిని ఏం చేశాడో ఆ భగవంతుడు చూసాం. దీనికన్నా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని ఆ దేవ దేవుణ్ణి క్షమాపణ కోరండి. రాజకీయాలు చేయండి, మంచిగా రాజకీయాలు చేయండి, ప్రజల కోసం ఉపయోగించండి, దేవుడితో రాజకీయం చేయొద్దు, కాలగర్భంలో కలిసిపోతారు.
వ్యక్తిత్వం గల ఎండి బిఆర్ నాయుడు, అతని దగ్గర పనిచేసే మూర్తి కూడా అతనికి దాసోహం అయ్యి, ఆ టీవీ ఛానల్లో ఫైవ్లో పనిచేసే వ్యక్తులు బిఆర్ నాయుడికి దాసోహం అయ్యి అతన్ని వదలలేని పరిస్థితి. అలాంటి వ్యక్తి తన దగ్గర పనిచేసే కొంతమంది వ్యక్తుల్ని అట్లా చూసుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకోవాలని భాగ్యం కలిగిన వ్యక్తి బిఆర్ నాయుడికి ఇంకెంత ఆలోచించి వచ్చిన భక్తులకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేదానికి ఎంత కృషి చేస్తాడు, ఎంత కృషి చేసుంటాడు ఒక్కసారి ఆలోచించుకుందాం, ఆలోచించండి. కొంతమంది చేస్తూ వాక్యాలకు కూడా బిఆర్ నాయుడు సమాధానం ఇచ్చాడు ప్రెస్ మీట్లోనే. ఇంకెవరైనా ప్రశ్నలు అడుగుతారా నన్ను, అడగండి, నేను చెప్పదలుచుకున్నట్టు చెప్తాను అని చెప్పి. అంతేకాకుండా అతను కేవలం సంవత్సరానికి వంద టికెట్లు అతను కొంటాడు. ఆ వంద టికెట్లు కూడా యాభై టికెట్లే వాడుకుంటాడు. కొరవ యాభై టికెట్లు ఎప్పుడు ఏ అత్యవసర పరిస్థితులు వస్తుందో అని వాటిని కూడా వాడకుండా పక్కన పెట్టేస్తాడు. అతను దర్శనానికి వెళ్ళేదానికి కూడా చాలా ఆలోచిస్తాడంట బిఆర్ నాయుడు. నేను దర్శనానికి పోయి వచ్చే లోపల ఒక యాభై మంది వంద మంది దర్శనం చేసుకోవచ్చు కదా, ఆ టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పదహైదు రోజులకు ఒకసారి దర్శనానికి వెళ్తాడంట వెంకటేశ్వర స్వామి దగ్గరికి, దర్శనం చేసుకొని వస్తాడు. అటువంటి ఆలోచన వ్యక్తికర్ల బిఆర్ నాయుడు గురించి భూమా కరుణాకర్ రెడ్డి చేసే వ్యాఖ్యలు ఎంతవరకు నిజంగా ఉంటాయి? అన్ని అబద్ధాలని తెలుస్తుంది, కానీ కప్పిపుచ్చుకునేందుకు భూమా కరుణాకర్ రెడ్డి లేనిపోని వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఒకసారి బిఆర్ నాయుడు గారు తను చేస్తున్న ఈ తను తీసుకున్నప్పటి నుంచి తను చేసిన కార్యక్రమాల గురించి వివరించాడు. అవి చూద్దాం మనం.
భగవత్ హిందూ భక్తులందరికీ కూడా తెలియజేయాలని చెప్పి కోరుతున్నా. ఇప్పటి వరకు తొమ్మిది మాసాలు కావాల్సి వస్తుంది కావస్తుంది. ఈ తొమ్మిది మాసాల్లో మేము చేసినటువంటి కొన్ని అంశాలు మీ ముందు ఉంచుతాను. ఈ అన్నప్రసాదం ఏదైతే ఉందో సుమారు ప్రతిరోజు రెండు లక్షల మంది భోజనం చేస్తారు. దాని యొక్క క్వాలిటీ నూటికి నూరు శాతం దాన్ని పెంచడం జరిగింది. ఆ అన్నప్రసాదంలో ఎక్స్ట్రాగా ఒక పదార్థం ఏదైతే ఉందో వడ అనే పదార్థాన్ని ఇంట్రడ్యూస్ చేసాం. భక్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ వెంగమాంబ అన్నప్రసాదం క్యాంటీన్లోతో పాటు తిరుమలలో భక్తులు ఎక్కడైతే రద్దీగా ఉందో అక్కడ కూడా వాళ్ళకి ఈ అన్నప్రసాదాలు చేయడం జరుగుతూ ఉంది. క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి భక్తులకి పాలు, టీ, కాఫీ, టిఫిన్స్ ఇవన్నీ కూడా ప్రతి మూడు గంటలకు ఒకసారి నిర్విరామంగా సప్లై చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు వెయిట్ చేసే వాళ్ళ కోసం ఇవన్నీ కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మాకు ఎలాంటి కంప్లైంట్ భక్తుల నుంచి రాలేదు ఇప్పటిదాకా. అదేవిధంగా స్థానికులకి ఏదైతే ఉందో గతంలో నెలకు ఒక రోజు దర్శనం చేసుకునే వీలు కల్పించారు. ఇకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో మొట్టమొదటి బోర్డు సమావేశంలోనే మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. గంట రెండు గంటల్లో దర్శనం చేయించాలి అనేటువంటి దీంతో ఏకగ్రీవంగా మా బోర్డు సభ్యులు తీర్మానించారు. దాన్ని ఆసరాగా చేసుకొని గూగుల్ వారితోనూ టీసీఎస్ వాళ్ళతోనూ కూడా మేము కాంటాక్ట్ చేశారు మన అధికారులు. వాళ్ళు నైంటీ పర్సెంట్ రెడీ అయిపోయింది. ఇంకో చిన్న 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 సమస్యలు ఉన్నాయి దాంట్లో. అవన్నీ చేసుకున్న తర్వాత నెల రెండు నెలల లోపల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ ద్వారా భక్తులకి గంట రెండు గంటల్లో దర్శనం జరిగేటట్టుగా చర్యలు తీసుకోబోతున్నాం. ఇది మేము చేస్తున్నటువంటి పనిలో ఇదొకటి కూడా ముఖ్యమైనది. ఏదైతే అన్య మతస్థులు ఎవరైతే పనిచేస్తున్నారో టీటీడీలో వాళ్ళని వేరే డిపార్ట్మెంట్ కు పంపించడమో లేకపోతే వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ కింద పంపించడం జరుగుతా ఉంది. ఈ లోపల వాళ్ళు ఈ మత ప్రచారంలో పాల్గొంటే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తిరుమలలోని గత పాలకులు సుమారు పన్నెండు మంది క్యాంటీన్లకి ఉన్నటువంటి హోటల్స్ ని ఈ వైసీపీ వంది మాదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెంచాలకి ఇవ్వటం, దానివల్ల ఎవరన్నా ప్రైవేట్ వ్యక్తులు పోయి భక్తులు పోయి భోజనం చేయాలంటే చేసే పరిస్థితి లేదు. అక్కడ ఒక మాఫియా లాగా తయారైంది. దాన్ని మేము బోర్డులో పెట్టి పెద్ద పెద్ద హోటల్స్ కి, బ్రాండెడ్ హోటల్స్ కి ఇవ్వాలి. వాళ్ళైతే వాళ్ళ పేరు కోసమైనా మంచి క్వాలిటీ పెడతారు, రేట్లన్నీ తక్కువ ఇస్తారనే ఉద్దేశంతో దాన్ని మనం ఈ టెండర్ల ద్వారా పిలిచి వాళ్ళని ఫైనల్ చేసాం. ఫైనల్ చేయగానే మళ్ళీ వీళ్ళు హైకోర్టులో పోయి పెట్టేశారు, మాకు అన్యాయం జరిగిపోతుంది అని. అక్కడ కూడా ఈ హోటళ్ళు అనే వాళ్ళు పెద్ద మాఫియా లాగా తయారైపోయింది తిరుమలలో. దాన్ని కూడా మేము ఫైట్ చేస్తున్నాము, తొందరగానే కొత్త క్యాంటీన్లు ప్రారంభిస్తాం. ఇకపోతే శ్రీవాణి ఏదైతే ఉందో ఆ దర్శనం యొక్క వాళ్ళు బయటకు వచ్చే లోపల రెండు అవుతుంది పొద్దున్న ముందర రోజు వెళ్తే, దాన్ని కూడా మేము టైమింగ్స్ మార్చి పొద్దున్నే టికెట్లు తీసుకొని సాయంత్రం దర్శనం చేసుకుని వెళ్ళిపోయేటట్టుగా ప్రయత్నం చేసి నాలుగున్నర ఐదు గంటలకి వాళ్ళకి దర్శనం చేయించే విధంగా తీసుకున్నాం. అదేవిధంగా గతంలో కూడా ఏఏడి అని ఉండేది అర్చనాంతర దర్శనం, దాన్ని కూడా వీళ్ళు ఈ ఢిల్లీ పెద్దలకో బాంబే నుంచి వచ్చే పెద్ద పెద్ద వాళ్ళ కోసం పొద్దున్నే ఐదున్నర ఆరు గంటలకు చేయాల్సిన దర్శనాన్ని పదింటికి మార్చారు. దాన్ని కూడా మేమంతా ఆలోచన చేసి ఇప్పుడు ఫైవ్ ఫార్టీ ఫైవ్కు ఏఏడి అంటే విఐపి దర్శనాలు చేయించేసి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా క్లోజ్ చేస్తే ఆ తర్వాత సామాన్య భక్తులకు అందరికి కూడా వెసులుబాటు జరుగుతూ ఉంది. అది కూడా మార్చేసాం. ఇక ఇకపోతే ఏదైతే ఎస్సీ ఎస్టీ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో కాలనీస్ ఈ కోస్టల్ ఏరియాలో, అక్కడ మత మార్పులు ఎక్కువ జరుగుతున్నాయి. మత మార్పులు జరగకుండా ఉండాలంటే అక్కడ దేవాలయాలు భజన మందిరాలు కట్టాలని ఉద్దేశం. ఇప్పటికే మూడు వందల ఇరవై దాదాపు మందిరాలు కట్టాం. ఇంకొక ఐదు వందల నుంచి వెయ్యి మందిరాలు కట్టామని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఆ దిశగా కూడా టీటీడీ ఈ ముందడుగు వేస్తూ ఉంది అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. తిరుమలలో రాజకీయాలు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూడా పాలక మండలి నిర్ణయం తీసుకుంది. ఇక తిరుమలలో ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ గెస్ట్ హౌస్లు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రైవేట్ పేర్లన్నీ తీసేసి దానికి దేవుడి పేర్లు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు నిరంతరం రాత్రింబవలు కష్టపడి నాతో పాటు మా బోర్డు మెంబర్లు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మేము ఎంత నిస్వార్థంగా చేస్తున్నామంటే ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఈ తొమ్మిది నెలల్లో మిస్యూజ్ అయినట్టు దాఖలాలు లేవు. సామాన్య ప్రజలకు పెద్దపీట. గతంలో మీకు తెలుసు యాభై వేలు అరవై వేలు రోజు చేస్తారు. ఈరోజు యావరేజ్గా ఎనిమిది ఎనభై వేల మందికి పైగా దర్శనం చేసుకుంటున్నారు. It is on record. ఈరోజు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఏదో మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. ఎందుకంటే వాళ్ళకి ఈ సాక్షి ఎవరైతే ఉన్నారో ఆ గజ దొంగలు వాళ్ళు హిందువుల మీద దాడి చేస్తున్నారు. మనమేమన్నా జెరూసలేం గురించి మాట్లాడుతున్నామా, లేకపోతే వాటికన్ సిటీ గురించి మాట్లాడుతున్నామా? మాట్లాడట్లేదు కదా. వాళ్ళు ఎందుకు హిందూ దేవాలయం మీద, తిరుపతి మీద ఎందుకు టార్గెట్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి కానీ, భారతీ రెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎవరు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళందరూ క్రిస్టియన్స్. వాళ్ళేంటి మన హిందూ దేవాలయం మీద దాడి చేసేది? మనం ఊరుకుందామా, ప్రతిఘటిద్దామా అని చెప్పేసి నేను యావత్ ప్రపంచానికి నేను తెలియజేయదలుచుకున్నాను. ప్రతి చిన్నమైన విషయానికి రాద్ధాంతం చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు వాళ్ళు. రమ్మనండి భారతిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, వచ్చి తల్లిళ్ళు ఇచ్చి గుండు కొట్టించుకొని నామాలు పెట్టుకొని కోనేట్లో మునిగి వెళ్ళమనండి దర్శనానికి. అప్పుడు మేము జై అంటాం వాళ్ళతోనే. రారు, ప్రసాదాలు తినరు, తిరుమలకు రారు, పట్టు వస్త్రాలు సమర్పించడు. ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు మేము నిస్వార్థంగా మా మంచినీళ్ళు మేము తాగుతూ, మా టీ మేము తాగుతూ మేమందరూ పనిచేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా మా కమిటీ నుంచి ఒక్క రూపాయి ఈ తొమ్మిది నెలల్లో టీటీడీకి భారం వేయలేదు. ఇది ఆన్ రికార్డ్. ఇంత మేము మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళకు ఓర్వలేదు. ప్రతి ఒక్కడు ఆ వైసీపీ వాళ్ళు టీటీడీని టార్గెట్ చేయటం ఎందుకు, ఏంటి రీజన్ ఏంటి? మనం ఏమన్నా వాళ్ళ చర్చిలకో లేకపోతే ఇంకోటికో మనం వెళ్తలేం కదా వాళ్ళ జోలికి. వాళ్ళు ఎందుకు వస్తారు మన జోలికి? ఇప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది టీవీ ఫైవ్ పెట్టి. పద్దెనిమిది సంవత్సరాల్లో టీటీడీకి వ్యతిరేకంగా ఒక స్క్రోలింగ్ కానీ ఒక వార్త కానీ వేయలే. ఎందుకు? వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన మా దేవుడు, మేము ఆరాధన చేసుకుంటాం. ఏదో చిన్న చిన్న పరిపాలనలో లోపాలు జరుగుతుంది, మేము సరి చేసుకుంటాం. అంత మాత్రాన మా దేవుణ్ణి మేము వచ్చి రోడ్డు మీద పడాలనుకునే ఉద్దేశం మాకు లేదు, మేము చెయ్యం. అదేవిధంగా వేరే వాళ్ళు కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము తప్పు చేస్తే ఎత్తి చూపించండి. ఇంకొక విషయం ఏంటంటే, మేము మొట్టమొదటి సమావేశంలోనే, బోర్డు సమావేశంలోనే మేము అందరం కూర్చొని బోర్డు మెంబర్కి ఇరవై టికెట్లు రోజుకి, చైర్మన్కి వంద టికెట్లు అని నిర్ణయం తీసుకున్నాం. నేను ఏనాడు కూడా వంద టికెట్లు వాడలేదు, సగమే వాడతా. ఎందుకంటే నేను అర్ధరాత్రి పూట క్యూ లైన్ లేకపోతే అక్కడ ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం. చిన్న చిన్న చంటి పిల్లల్ని వేసుకొని ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు వాళ్ళు క్యూ లైన్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది చూసి నాకు బాధేసి ఒక విఐపి వెళ్ళి దర్శనం చేసుకొచ్చే లోపల ఇరవై ఐదు ముప్పై మంది సామాన్య భక్తులు దర్శనం చేసుకుంటారు. అది నా కాన్సెప్ట్.
ఒక్కొక్క రోజు తొంభై ఐదు వేల మంది దర్శనం చేసుకుంటున్నారు. సామాన్యులు మేము వేసినట్టు పెద్ద పీట. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సామాన్యులకి ఇవ్వండి, సామాన్యులకి ఇవ్వండి అని. మేము విఐపీని కల్చర్ స్లోగా తగ్గించేసి మేము సామాన్య భక్తులు పెద్ద పీట వేస్తాంటే ఈరోజు ఒక పెద్ద మనిషి మీటింగ్ పెట్టి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా, నువ్వు ఎవరితోన్నా పెట్టుకో, బీఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు. నా గురించి మీకు తెలియదు, నేను ఎంతకైనా తెగిస్తాను. తప్పు చేస్తే చెప్పండి, చొక్కా పట్టుకొని అడగండి, మేము సమాధానం చెప్తాం. ఇప్పటి వరకు ఒక్క చిన్న పొరపాటు కూడా చేయలేము మేము. అది నేను గర్వంగా చెప్పుకుంటాను. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, వింటున్నాం కదా అని చెప్పేసి మా మీద దాడి చేస్తారు. నా మీద దాడి చేయి పర్వాలేదు, నేను నేను ఛాలెంజ్ చేస్తా. కానీ వెంకటేశ్వర స్వామి మీద అడ్డం పెట్టుకుని ఎందుకు దాడి చేస్తారు? ఇక వేరే గుళ్ళు లేవా? వేరే ప్రార్థనా మందిరాలు లేవా? ఎందుకు టీటీడీ మీద పడతారు మీరు? దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఏదైతే సిమ్స్ హాస్పిటల్ ఉందో అది నష్టాల్లో నడుస్తుంది కొన్ని ఏళ్ల నుంచి. రెండు వేల ఇరవై రెండులో ఇదే జగన్మోహన్ రెడ్డి, ఈ క్రిస్టియన్ మేధావి టీటీడీకి అంట అంటగట్టాడు. దానికి ఇప్పుడు నూట నలభై కోట్ల సంవత్సరానికి ఉండి డబ్బులు పోతున్నాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ టీటీడీని అప్రతిష్ట పాలు చేయాలి, మళ్ళీ టీటీడీని అప్పుల పాలు చేయాలి. ఈ కరుణాకర్ రెడ్డి పెద్ద డకాయిట్, అవినీతికి రారాజు, అవినీతి అక్రమాలకు ప్రెసిడెంట్ ఆయన. ఆయన మాట్లాడతాడు అవినీతి గురించి. ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో అవుట్స్కట్స్లో ఆయన వెంచర్లు వేస్తే ఆ వెంచర్లకి టీటీడీ సంబంధించి సిమెంట్ రోడ్లు వేస్తాడు. అట్లాంటి వాడు మా గురించి మాట్లాడేది. పెద్ద గజ దొంగ. వెళ్తాయి టీడీఆర్ బాండ్లో పోతారు లోపలికి జైల్లోకి వీళ్ళందరూ. ఈ లాస్ట్ టైం వాళ్ళ పీరియడ్ అయిపోగానే పదహారు వందల నుంచి రెండు వేల కోట్లకి టెండర్లు పిలిచి పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ తీసేసుకొని అవార్డు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మేము వచ్చి చేసే లోపల అవి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఆ దొంగలు కూడా కాంట్రాక్టర్ ఏముందో ధన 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 కట్టేశారు. ఈ విధంగా ఎన్ని అక్రమాలు చేశాడంటే కరుణాకర్ రెడ్డి, నేను వేరే వాళ్ళని ఎవరిని విమర్శించట్లా. ఎంతో కొంత మిగిలిన అధ్యక్షులందరూ కూడా ఎంతో కొంత అందరూ దేవుడికి సేవ చేసిన వాళ్ళే, వాళ్ళు నేనేమంటలే. ఈ ఏదైతే గజ దొంగ ఉన్నాడో కరుణాకర్ రెడ్డి అనే రాస్కేల్ ఎవడైతే ఉన్నాడో వాడు తిరుమలని భ్రష్టు పట్టిస్తున్నాడు. ప్రతిదీ ప్రతిదీ పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా వాడు అని కొడుకు ఇద్దరు దందాలు తప్ప వేరేదేం లేదు అక్కడ. వాడు ఏదో పెద్ద బీరాలు బీరాలు రమ్మంటాను రమ్మంటాను ఛాలెంజ్ చేస్తారా, నీ ఆయాంలో ఏమేమో అవినీతి జరిగిందని నేను నేను ప్రూవ్ చేస్తా.
ఈ అంతా క్రిస్టియన్ బ్యాచ్, దొంగల బ్యాచ్ ఇది, కన్వర్టెడ్ క్రిస్టియన్. ఒరిజినల్ క్రిస్టియన్స్ ఎవడు మన జోలికి రాడు, ఒరిజినల్ ముస్లిం మన జోలికి ఎవరు రారు, హిందువుల జోలికి. వీళ్ళంతా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మేము పడాలనా? మాకేం అవసరం, మేమెందుకు పడతాం, తిరగబడతాం. అదేవిధంగా ఈ దళారీ వ్యవస్థల గురించి ఏదో మాట్లాడతాడు. ఇక్కడ తిరుమలలో మీరు చూసారు లేదో, పాపి వినాశం పోయే రోడ్డు, అది చాలా బ్రహ్మాండమైనటువంటి రోడ్డు, ఓ చిన్న గుంట కూడా లేదు. దాన్ని ఎక్స్టెన్షన్ అని చెప్పేసి యాభై అరవై కోట్లు శాంక్షన్ చేశారు. ఎక్స్టెన్షన్ పేరుతో నలభై యాభై సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు, వయసు ఉన్నటువంటి చెట్లు, కొన్ని వేల చెట్లను కొట్టించేశాడు. అక్కడ ప్రతి చెట్టు, ప్రతి పువ్వు, ప్రతి కాయ వెంకటేశ్వర స్వామి చెందింది. ఊరుకుంటుంది ఆ ప్రకృతి, వీళ్ళ సంగతి ఏదో తెలుస్తుంది, ఊరికే వదిలిపెట్టడు వెంకటేశ్వర స్వామి. వాళ్ళతో పెట్టుకున్నాడు, ఆయనతో పెట్టుకున్నాడు, ఎవడు బతికి బట్ట బట్ట బయట కట్టలేదు. నీ పరిస్థితి కూడా అంతే, జగన్ రెడ్డి పరిస్థితి అంతే, భారతీ రెడ్డి పరిస్థితి కూడా అంతే. మీరు ఆ మాట్లాడేది మా గురించి, మా దేవుళ్ళ గురించి తస్మా జాగ్రత్త చెప్తున్నాను. మీ సాక్షి ఏదో ఇందాక కూడా స్క్రోలింగ్ ఉడత బెదిరింపులు అంట. ఈ ఉడత బెదిరింపులో ఏం బెదిరింపులో చూస్తా నేను కూడా, సుప్రీంకోర్టు దాకా పోతా నేను. వార్తలు ప్రసారం చేయండి, మేమేం అబ్జెక్షన్ చేయట్లేదు, ఎవరిని ఏం అనం మేము. తప్పుడు వార్తలు ఎందుకు? నేనంటే రోజుకి ఏడు వేలు టికెట్లు ఇస్తున్నానంట, వాడి మనుషుల గాడిదల వాళ్ళు. అది సాక్షి న్యూస్ పేపర్ కదా, అది ఒక టాయిలెట్ పేపర్. వాడా మాట్లాడేది మా గురించి. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకి నేను హెచ్చరిక చేస్తున్నాను, మా జోలికి రావద్దండి, హిందువుల జోలికి. మాతో పెట్టుకుంటే మాత్రం చాలా తేడా ఉంటుంది. తిరుపతి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము ఒక ప్రణాళికలు చేసుకుంటాం. మేము ఒక ఇరవై నాలుగు మంది బోర్డు మెంబర్లను ఎంత చక్కగా అందరు కూర్చొని మాట్లాడి, ఎవరు టికెట్లు వాళ్ళు పెట్టుకొని, ఎవరు భోజనాలు వాళ్ళు చేసి, ఎవరు రూముల్లో వాళ్ళు ఉండి, మేము దేవుడి కోసం సేవ చేయాలని వచ్చాం. కానీ కానీ అక్కడ దోచేయాలని, తిరుమలను దోచేయాలని లేదు. తిరుపతి నుంచి తిరుమలకు కూడా ఉచిత బస్సులు చేయాలని ఎన్నో కార్యక్రమాలు పెట్టుకుంటున్నాం మేము. భక్తుల్ని మంచిగా రావాలా, చూడాలా వాళ్ళని. మేము ఒక టీంని పెట్టాము, ఇరవై ఐదు మందిని శ్రీవారి సేవకుల్ని. వాళ్ళకి ఒక ఫార్మాట్ ఇచ్చి పంపించాము. అమ్మ ఎలా ఉంది భోజనం, ఎలా ఉంది దర్శనం, ఎలా ఉంది ప్రసాదాలు ఎలా ఉన్నాయి, ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా ఎంప్లాయీస్, అవన్నీ అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ బాగుందని వచ్చింది. ఇది ఆన్ రికార్డ్ నేను చూపిస్తాను.
ఇదే కరుణాకర్ రెడ్డి ఈ దొంగ రోజుకి ఐదు వేలు ఆరు వేలు టికెట్లు ఇచ్చేవాడు. కింద తిరుపతిలో పెద్ద మాఫియాలాగా దుకాణం పెట్టేశాడు. వాడొక దుకాణం, ఆయన కొడుకు ఒక దుకాణం, ఆయన భార్య ఒక దుకాణం, ఆయన మరదలు ఒక దుకాణం. టికెట్లు అమ్ముకొని పాపం సొమ్ము తినేసి వాళ్ళు వాళ్ళు ఈరోజు తిరుమల గురించి మాట్లాడతారు. ఒక్కొక్కరు తవ్వితే ప్రతి ఫైల్లోనూ అవినీతి, ప్రతి ఫైల్లోనూ అవినీతి. ఇందాక చెప్తాడు గోశాలలో గోవులు చచ్చిపోయినాయి. ఎవడు గోశాల నడిపింది? నీ మేనమామ హరినాథ్ రెడ్డి కదా ఇన్ఛార్జి, ఆయనే కదా గోవులను చంపింది, నువ్వే కదా చంపించింది, నీ మేనమామే కదా ఆయన. స్టాంపేడ్ గురించి మాట్లాడతాడు. స్టాంపేడ్ ఎవరు? అక్కడ కూడా ఇన్ఛార్జ్ హరినాథ్ రెడ్డి, ఒక డిఎస్పి నీకు చెంచా. వీళ్ళిద్దరి వల్లనే కదా వీళ్ళిద్దరే సస్పెండ్ అయ్యారు కదా. ఈ హరినాథ్ రెడ్డి ఎవరు? నీ మేనమామ కాదా? నువ్వే చేయించావు స్టాంపేడ్, అది మా మీద దోస్తావు. నీ చరిత్ర ఎంత ఉంది ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలో రైళ్లు తగలబెడతావు, దొంగ ఓట్లు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి తీసుకొస్తావు, దొంగ ఓట్లు వేయిస్తావు, దొంగ ఓటర్లు నేర్పిస్తావు. నీ చరిత్ర నువ్వే దొ పెద్ద గజ దొంగవి. మా గురించి మాట్లాడే అర్హత వన్ పర్సెంట్ కూడా లేదు నీకు. తస్మా జాగ్రత్త. ఏమన్నా క్వశ్చన్?